నేను ప్రస్తుతం పాడుతున్న ఈ గీతము విచిత్ర బంధం చిత్రంలోనిది. ఆచార్య ఆత్రేయ గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. మన జీవితమే ఒక దీపావళి. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. మన జీవితమే ఒక దీపావళి. అందాల ప్రమిదల ఆనంద జ్యోతుల ఆశల వెలిగించు దీపాల వెళ్ళి, చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. మన జీవితమే ఒక దీపావళి. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. మన జీవితమే ఒక దీపావళి. అక్కయ్య కన్నుల్లో మతాబులు, ఏ చక్కని బావకో జవాబులు. అక్కయ్య కన్నుల్లో మతాబులు, ఏ చక్కని బావకో జవాబులు. మాటల్లో వినిపించు చిటపటలు, మాటల్లో వినిపించు చిటపటలు, ఏ మనసునో కవ్వించు గుసగుసలు. లాలా లాలా ఆహా ఆ. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి. మన జీవితమే ఒక దీపావళి. అల్లుళ్ళు వస్తారు అత్తవారిళ్లకు, మరదళ్ళు చేస్తారు మర్యాద వాళ్లకు. అల్లుళ్ళు వస్తారు అత్తవారిళ్లకు, మరదళ్ళు చేస్తారు మర్యాద వాళ్లకు. బావా బావా పన్నీరు, బావను పట్టుక తన్నేరు. బావా బావా పన్నీరు, బావను పట్టుక తన్నేరు. వీధి వీధి తిప్పేరు, వీసెడు గుద్దులు గుద్దేరు. <laughs> చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అమ్మాయి పుట్టింది అమాసనాడు, అసలైన గజ దొంగ అవుతుంది చూడు. అమ్మాయి పుట్టింది అమాసనాడు, అసలైన గజ దొంగ అవుతుంది చూడు. పుట్టిన రోజున దొరికాడు తోడు, పుట్టిన రోజున దొరికాడు తోడు. పున్నమి నాటికి అవుతాడు జోడు. ఆహా ఆహా ఆహా. చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి, జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి.
హాయ్ హలో అండి, welcome to my channel అండి. మామయ్య పాడిన పాట విన్నారు కదా, ఏదో మాకు వచ్చినట్టు పాడుతున్నామండి. అలాగే వీడియోస్ కూడా మీ సపోర్ట్ మాకు చాలా కావాలండి. పాట ఎలా ఉందో, వీడియోస్ ఎలా ఉన్నాయో Nellore narajana ఛానల్ని చూసి కామెంట్ చేయండి. అలాగే మాకు మీ షేరు, మీ కామెంటు, అలాగే మీ లైక్ మాకు చాలా అవసరం అండి. ఛానల్ని, Nellore narajana ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి పాటలు కావాలన్నా, మంచి మంచి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. మేము పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తామండి. ఇది Nellore narajana channel అండి. బాయ్ అండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.